అందరికీ నమస్కారాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పోలవరం విషయంలో అదే మరి ఇండస్ట్రియలైజేషన్కి రెండు నోట్స్ని క్లియర్ చేశారు. ఇది ఒక నిరాశ నిస్పృహల్లో ఉండే ఈ రాష్ట్రానికి ఒక మంచి ఊతం ఇస్తుంది, ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని ఇస్తుంది. ఈరోజు మనం చూస్తే పోలవరం ఫేజ్ వన్ టోటల్గా ఈ ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్టు. ఆ రోజు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇది ఫేజ్ వన్ కింద అక్కడ జరిగిన డెస్ట్రక్షన్ కానీ దీనివల్ల ఫేజ్ వన్ని క్లియర్ చేశారు. ఫేజ్ వన్కి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు కాస్ట్ ఆఫ్ the project. అంత మునుపు ఇది నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసే నాటికి నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్ల డెబ్బై ఒక్క లక్షల్ని ఇన్వెస్ట్ చేశాం. నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు ఇన్వెస్ట్ చేశాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అప్పట్లోనే పరిగణించి మిగిలిన డబ్బులంతా కేంద్రం పెట్టేట్టుగా ఒక అవగాహనకు వచ్చాం. బ్యాలెన్స్ అమౌంట్ చూసినప్పుడు ఇరవై ఐదు వేల ఏడు వందల ఆరు కోట్లు వస్తుంది. ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లలో ఇంతవరకు రిలీజ్ చేసింది పదహైదు వేల నూట నలభై ఆరు కోట్లు. ఆ బ్యాలెన్స్లో మొత్తం రిలీజ్ చేసిన తీసేసినాక పదహైదు వేల నూట నలభై ఆరు కోట్లు ఇవ్వాలి. ల్యాండ్ అక్విజిషన్కి అండ్ are and are ఇవన్నిటికీ పదహైదు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. ఇవన్నీ పోతే ఈరోజు నెట్ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి క్యాబినెట్ ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసింది. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు రెండు సంవత్సరాలకి, ఇదేదో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాకుండా టూ ఇయర్స్కే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు వేల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఆరు వేల నూట ఇరవై ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించారు. ఇక్కడ కూడా డేట్ వారీగా ప్రిస్క్రైబ్ చేశారు. అంటే construction of gap one E C R F dam December ఇరవై నాలుగు, construction of E C R F dam Diaphragm wall gap two June రెండు వేల ఇరవై ఐదు. Completion of spillway and gates May రెండు వేల ఇరవై ఐదు. Completion of approach and pilot channels May రెండు వేల ఇరవై ఐదు. కంప్లీషన్ ఆఫ్ కనెక్టివిటీస్ మే రెండు వేల ఇరవై ఐదు. Completion of E C R F gap two and dam March రెండు వేల ఇరవై ఆరుకి. మొత్తం కూడా ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మార్చి లోపల కంప్లీట్ చేసేట్టుగా ఒక షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే సంతోషించదగ్గ విషయం. దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, సిఆర్ పాటిల్ ఎవరైతే వాటర్ రిసోర్స్ మినిస్టర్ ఉన్నారో ఆయనకి ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనస్ఫూ మనస్ఫూర్తిగా అభినందనలు. ఇది ఒక చరిత్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క సెంటిమెంట్తో కూడిన సమస్య. దక్షిణ భారతదేశంలో మనమందరం కూడా అగ్రెసివ్గా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఆర్థిక సంస్కరణని అందిపుచ్చుకున్నాం. కానీ వాటర్ చూస్తే, ఈ ఒక మాటలో చెప్పాలంటే ఈ నాలుగు స్టేట్లు, కేరళ తప్ప నాలుగు స్టేట్స్లో వాటర్ స్కార్సిటీ ఎక్కువ ఉంది. త్రాగునీరు కానీ ఇరిగేషన్ వాటర్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఫార్చునేట్లీ, అదృష్టవశాత్తు ఆంధ్ర రాష్ట్రంలో, ఒకప్పుడు కంబైన్డ్ రాష్ట్రం, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో గోదావరి, కృష్ణా నదులు రెండు నదులు ఉన్నాయి. గోదావరిలో అబండెంట్ వాటర్ ఉంది. ఇది సముద్రం లేకపోతా ఉంది. అయితే ఎప్పుడో ఈ ప్రాజెక్టు ప్రారంభించినా కానీ ఆ రోజు చేసినటువంటి రాజ్ రాజశేఖర్ రెడ్డి యొక్క చర్యల వల్ల ప్రాజెక్టు ముందుకు పోకుండా వెనక్కిపోయే పరిస్థితికి వచ్చింది. అది హిస్టారికల్గా మీరందరూ ఒకసారి చూస్తే దీనికి ఎన్ని శాపాలు ఉండాలో అన్ని శాపాలతో ఇప్పుడిప్పుడు విముక్తి పొందుతున్నాం. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడో అంజయ్య గారు ఫౌండేషన్ వేశారు. అప్పుడే ఇందిరాసాగర్ అని పేరు కూడా పెట్టారు. ఇట్లా అనేక సమయాల్లో ఈవెన్ కాటన్ అయితే అప్పట్లోనే ఆలోచన చేశాడు. ధవళేశ్వరం ప్రాజెక్టు కట్టే మునుపే ఇక్కడ ప్రాజెక్టు కడితే ఎట్లుంటుందని చేసి బ్రిటిష్ పార్లమెంట్ ఒప్పుకోకపోతే అప్పుడు ధవళ ధవళేశ్వరం బ్యారేజ్ కట్టాడు. లేకుంటే అప్పట్లోనే అయిపోయి ఉండాల్సిన ప్రాజెక్ట్ ఇది. అంటే ఎన్ని ఇబ్బందులు రావాలన్ని ఇబ్బందులు వచ్చాయి.
అలాంటిది రాజశేఖర్ రెడ్డి కాంట్రాక్టర్లు మార్చి ఆ కాంట్రాక్టర్ లిటిగేషన్ పడి రెండు వేల తొమ్మిది వరకు ఆ కాంట్రాక్టులు పనిచేసింటే అయిపోయి ఉండేది, పనిచేయనీయకుండా అడ్డుపడ్డాడు. అది ఆయన చనిపోయే వరకు మళ్ళా కాంట్రాక్ట్ని పిలవలేకపోయాడు. కాలువలు మాత్రం కొంత మట్టి తీశాడు, కడవని వదిలేశాడు ఆయన. తర్వాత రోసయ్య గారు కూడా చేయలేకపోయారు. కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత టెండర్లు పిలిచాడు. అది కూడా ఇరవై ఇరవై ఐదు సార్లు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎవ్రీ టైం అసెంబ్లీలో వచ్చి అక్కడి నుంచి ప్రాజెక్టు యాజ్ it is ఉంది. ఆ సమయంలో బైఫర్కేషన్ అయింది. అప్పుడే ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి, ఎట్లా కాంపన్సేట్ చేయాలనుకున్నప్పుడు ఇది ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్, పోలవరం ఒక నేషనల్ ప్రాజెక్టుగా ఇచ్చారు.